దేవరా సినిమాతో సూపర్ హిట్ అందుకున్న జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం తన కొత్త ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. ఓవైపు దేవరా పార్ట్ టూ ఉండగా మరోవైపు వార్ టూ, ప్రశాంత్ నీల్ సినిమాలు లైన్లో ఉన్నాయి. అయితే ఎన్టీఆర్ తన అభిమానుల్ని కలిసి చాలా కాలం అయిపోయింది. దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో తమ హీరోని తనివి తీరా చూద్దామనుకున్న ఫ్యాన్స్కి నిరాశ తప్పలేదు. సెక్యూరిటీ కారణాల వల్ల అప్పుడు ఆ ఈవెంట్ రద్దయింది. దీనిపై తారక్ కూడా చాలా చింతించారు. అయితే తాజాగా తన ఫ్యాన్స్కి ఓ గుడ్ న్యూస్ చెప్పారు ఎన్టీఆర్. తాజాగా ఫ్యాన్స్ని ఉద్దేశించి ఎన్టీఆర్ ఆఫీసు నుంచి ఓ ప్రెస్ నోట్ రిలీజ్ అయింది. ఆయనపై అభిమానులు చూపిస్తున్న ప్రేమకి ఎన్టీఆర్ కృతజ్ఞతలు తెలిపారు. అలానే ఆయన్ని కలుసుకోవడానికి పాదయాత్రలాంటివి చేయొద్దని విజ్ఞప్తి చేశారు. ఎందుకంటే మీ ఆనందమే కాదు, క్షేమం కూడా ఆయనకి ముఖ్యమన్నారు. తనని కలుసుకోవాలని ఎదురుచూస్తున్న అభిమానుల ఆసక్తిని అర్థం చేసుకుని త్వరలో వారి కోసం ఓ సమావేశం ఏర్పాటు చేయాలని నిర్ణయించారు అంటూ ప్రెస్ నోట్లో ఉంది. ఇక ఈ సమావేశానికి సంబంధించి పోలీసుల అనుమతి, అధికారులతో సమన్వయం, శాంతి భద్రతల సమస్య రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు కూడా అందులో చెప్పారు. అయితే ఇందుకు కొంత సమయం పడుతుందని, అప్పటి వరకు అభిమానులు ఓపికగా ఉండాలని ఎన్టీఆర్ కోరారు. ఇందుకు సంబంధించిన స్టేట్మెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇటీవల కుప్పం నుంచి పాదయాత్ర చేసి హైదరాబాద్లో పలువురు ఫ్యాన్స్ ఎన్టీఆర్ని కలిసిన సంగతి తెలిసిందే. ఇలా తమ క్షేమాన్ని మర్చిపోయి మరీ అభిమానంతో ఫ్యాన్స్ ఇలా చేయడం తారక్ని కదిలించింది. అందుకే ఇలాంటి రిస్కులు తీసుకోవద్దని తానే అందర్నీ కలుసుకుంటానంటూ హామీ ఇచ్చారు. మరోవైపు వార్ టూ సినిమా షూటింగ్లో ఎన్టీఆర్ బిజీగా ఉన్నారు. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ కాబోతోంది. ఇందులో హృతిక్ రోషన్తో కలిసి ఎన్టీఆర్ నటిస్తున్నారు. ఈ ఏడాది ఆగస్టు పద్నాలుగున ఈ సినిమా రిలీజ్ కానుంది. భారీ యాక్షన్ సీక్వెన్సులతో రాబోతున్న ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. అలానే ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో రానున్న చిత్రం కూడా షూటింగ్ ఇటీవల మొదలైంది. ఈ సినిమాకి డ్రాగన్ పేరు వచ్చేలా టైటిల్ పెట్టబోతున్నట్లు వార్తలొస్తున్నాయి. ఈ సినిమాలో కన్నడ బ్యూటీ రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తున్నట్లు టాక్.